కదా ఇది.
అవును. హ్మ్.
అలాంటి స్థితిలో జాగ్రత్త పడుతుంటారు. ఓ రకంగా చెప్పాలంటే చాలా తెగించింది.
అంటే డేర్ చేసిందా బీజేపీ ఈసారి? అదే.
అంటే నమ్మిందనాలి.
ఆ! హ్మ్.
డేరింగ్ అనే తెలుగుదేశాన్ని చాలా డీప్గా నమ్మింది
అదే. అదే నమ్మింది. ఆ! అంటే because of బాబు గారా?
అంతే కదా. అంటే ఈ దఫా బాబు గారు మారాను అని ఆయన చెప్పిన దాన్ని అక్కడ బీజేపీ కూడా నమ్మింది అని చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు
సార్, నమ్మకం వెనక ఏదైనా అవసరం ఉందా?
దానికి ఏం అవసరం ఉంటుందండి బీజేపీకి?
హ్మ్.
తెలుగుదేశానికి కేంద్రంతో అవసరం కానీ కేంద్రంలో భారతీయ జనతా పార్టీని ఎదిగేలాగే ఏం తెలుగుదేశం హెల్ప్ చేయదు.
రాష్ట్రంలో హ్మ్. అహా! అహా! రాష్ట్రంలో రాష్ట్ర బీజేపీ అవసరాలు ఏం లేవా?
అదే అనేది ఏముంటుంది?
హ్మ్.
వీళ్ళు ఏం చేసి పెడతారు చెప్పండి వాళ్ళకి?
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏమైనా పని చేసి పెట్టేది ఏమైనా ఉంటుందా బీజేపీకి? ఇప్పుడు ఇచ్చింది ఆ వైద్య ఆరోగ్య శాఖ, డబ్బులు లేని శాఖ,
ఓ రేపేదో ఇంకొక మంత్రి పదవి ఏదో అడగబోతున్నారు అనేది ఏదో ఒత్తిడి తెస్తున్నారు.
దానికోసం ఇంత సీన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుందా?
1, 2 లేదా? హ్మ్.
అది నాకు కావాలి అని అడిగితే ఇవ్వను అనే పరిస్థితుల్లో చంద్రబాబు లేరు.
హ్మ్.
మాకు ఇంకో మంత్రి పదవి ఇవ్వండి అని అడిగితే నేను ఇవ్వను అని భీష్మించుకునే స్థితిలో చంద్రబాబు లేరు.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో అడిగే ఉద్దేశంలో వాళ్ళు లేరు.
అవునా? హ్మ్.
వాళ్ళు క్లియర్. ఇప్పుడు వాళ్ళు కావాలనుకుంటే ఈయన ఒక మంత్రి పదవి ఇచ్చారు, వాళ్ళు ఒకటే ఇవ్వచ్చుగా కేంద్రంలో.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు క్రిందటిసారి 2 మంత్రి పదవులు ఇచ్చారు సెంట్రల్లో, అప్పుడు రాష్ట్రంలో కూడా 2 మంత్రి పదవులు ఇచ్చారు.
హ్మ్. మళ్ళీ అవును. మళ్ళీ ఇప్పుడేదో ఇంకోటి ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నారట. హ్మ్.
ఇక్కడ 2 ఇచ్చారు, అక్కడ 2 ఇచ్చారు.
హ్మ్.
ఈ దఫా అక్కడ 2 ఇచ్చిన ఇక్కడ ఒకటే ఇచ్చారు.
హ్మ్. అవును.
మరి ఆ లెక్కనైతే కనుక